దేశ రాజకీయ చరిత్రలో 100% స్ట్రైక్ రేట్తో భారతావని అంతా తన వైపు చూసేలా చేసిన జనసేన అధినేత, ఆంధ్రప్రదేశ్ deputy cm pawan kalyan రాష్ట్ర నాయకుడి నుంచి జాతీయ స్థాయి నాయకుడిగా ఎదిగాడు అనటానికి మహారాష్ట్ర ఎన్నికల ప్రచారంలో ఆయనకు మహారాష్ట్ర ప్రజలు పట్టిన బ్రహ్మరథమే నిదర్శనం. నవంబర్ 16, 17 తేదీల్లో మహారాష్ట్ర ఎన్నికల కోసం ఎన్డీఏ అభ్యర్థుల తరపున ఆయన మహారాష్ట్రలోని మరఠ్వాడా, పశ్చిమ మహారాష్ట్ర, విదర్భ ప్రాంతాల్లో పర్యటించారు. pawan kalyan పాల్గొన్న రోడ్ షోలకు, సభలకు మహారాష్ట్ర ప్రజలు భారీగా తరలివచ్చి ఆయన్ను మరో ఛత్రపతి శివాజీగా, హిందూ యోధుడిగా నీరాజనాలు పడుతున్నారు. మహారాష్ట్రలో pawan kalyan గారి సభలు, రోడ్ షోలు చూస్తుంటే ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నాయా అన్నంతగా భారీగా ప్రజలు పాల్గొన్నారు. pawan kalyan మాటల్లో వాడి వేడి, ఆయన ధైర్యం, సనాతన ధర్మ పరిరక్షణకు ఎలుగెత్తిన ఆయన గళం దేశ ప్రజల్ని ఆకర్షించడంతో పాటు జాతీయ నాయకుల్ని, రాజకీయ విశ్లేషకుల్ని ఆశ్చర్యపరుస్తున్నాయి. మహారాష్ట్ర పర్యటన తరువాత pawan kalyan జాతీయ నాయకుడిగా తెలుగు నేల నుంచి ఎదుగుతున్నట్టే.